హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము కొత్తింటికి షిఫ్ట్ అయిపోయి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ కావస్తుంది. ఇంతవరకు కొత్తింట్లో ఆగ్నేయ దీపం పెట్టుకోలేదు. ఈరోజు ఫ్రైడే మార్నింగ్ ఇక్కడ దీపం పెట్టుకోవాలనుకున్నాను. ఆగ్నేయ దీపం పెట్టడానికి ముందు తప్పకుండా పసుపు రాసుకోవాలి ఆగ్నేయంలో. అయితే మేము కిచెన్ ప్లాట్ఫామ్ అంతా ఇలాగ వైట్ టైల్స్ వేయించుకున్నాము. మనకు పసుపు రాస్తే కిందనంతా క్లీన్ చేసినా కూడా పోవట్లేదన్నమాట. అందుకని నేను ఒక చిన్న వైట్ టైల్ పీస్ని తీసుకొని ఈ విధంగా ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకున్నాను. ఏ తెలంగాణ సాంప్రదాయం ప్రకారం తప్పకుండా ఆ కూరాడు అనేది ఒక మనకు సాంప్రదాయం ఉంటుంది. ఆ కూరాడును కూడా మనం ఆగ్నేయ మూలలోనే పెట్టుకుంటాము. ఇంకా నేను ఇక్కడ ఆగ్నేయ మూలన కూరాడు కుండని, ఆ పక్కన అన్నపూర్ణ అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను. కార్నర్ ప్లేస్ అంతా ఆగ్నేయం అని అంటాము కనుక ఇటువైపున కానీ అటువైపున కానీ కూడా మనము దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ విధంగా నేను పీటను ఏర్పాటు చేసుకొని నిండుగా ఆ పీటకు పసుపును రాసుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా ఆ ముగ్గు పైన కాసింత పసుపు కుంకుమ వేసుకున్నాను. మనము దీప ప్రమిదం కూడా కొంచెం గంధం కుంకుమ బొట్లను అంటించుకొని వెలిగించుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి ఒత్తుని వేసుకొని ఈ విధంగా వెలిగించుకున్నాను. ఆ తర్వాత మనము ధూపాన్ని చూపించుకోవాలి. మనము ఇంట్లో వీలైంది ఏదో ఒక తీపి పదార్థం కానీ, లేదంటే అవి వీలు కాకపోతే ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ తప్పకుండా నైవేద్యంగా సమర్పించుకోవాలి. మా గార్డెన్లో పూచిన కొన్ని పూలతో ఈ విధంగా ఆగ్నేయ దీపాన్ని అలంకరించుకున్నాను. మా గార్డెన్లలో పూచిన కొన్ని పూలతో ఆగ్నేయ దీపాన్ని అలంకరించుకున్నాను. తెల్లటి ఎర్రటి గులాబీలు, చామంతులు, శంకు పూలు, పసుపు రంగు పూలు, ఇలాగా రకరకాల పూలతో దీపాన్ని అలంకరించుకున్నాను. మేము ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆ కూరాడు పైన కూడా దీపాన్ని ఏర్పాటు చేసుకుంటాము. కూరాడు పెట్టుకున్న వాళ్ళు ఏదైనా ప్రత్యేకమైన పండుగలకి, మంగళ శుక్రవారాలు, ఈ విధంగా స్పెషల్ డేస్లో తప్పకుండా కూరాడు పైన కూడా దీపాన్ని వెలిగించుకుంటాము. అలాగే నేను ఈరోజు కూడా కూరాడు కుండ పైన దీపాన్ని వెలిగించుకున్నాను. ఇంకా తర్వాత ఆగ్నేయ దీపానికి, కూరాడికి, అన్నపూర్ణ అమ్మవారికి ఈ విధంగా ధూపాన్ని చూపించాను.
నేను కూడా ప్రసాదం అంటూ ఏం చేయలేదు. అందుకే ఇక్కడ రెండు తమలపాకులు ఉంచుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఆగ్నేయ దీపాన్ని వెలిగించిన రోజు నా మటుకు నేనైతే నాన్ వెజ్ వండను. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. పొయ్యిని కూడా నిండుగా గంధం కుంకుమ బొట్లతో కానీ పసుపు కుంకుమలతో కానీ అలంకరించుకోవాలి. కిచెన్లోకి వెళ్ళగానే ఒక డిఫరెంట్ వైబ్ ఉంటుంది. డే అంతా చాలా మంచిగా అనిపిస్తుంది ధూపపు సువాసనలతో. ఒక చిన్న దీపం ఇంట్లో ఎంతో ప్రశాంతతనిస్తుంది. మనకే కాదు, మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అలాగే ఇంటి గడపలకి ఆగ్నేయ మూలన ఈ విధంగా పసుపును రాయడం వలన ఎలాంటి క్రిమికీటకాలు దరిచేరకుండా కూడా ఉంటాయి సైన్స్ పరంగా. ఈ ఫ్రైడే ఇలాగా మా ఇంట్లో దీపాన్ని పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఈ పూజ మీకు కూడా నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టికి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.